ఎడారిలో సెలయేర్లు. పరమగీతము నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. ఈ అధ్యాయంలో కనిపించే సుగంధ ద్రవ్యాల వెనుక చాలా అర్థం ఉంది. అగరు అనేది చేదైన పదార్థం. అది చేదైన పదార్థాల్లో ఉండే మాధుర్యాన్ని గురించి చెబుతూ ఉంటుంది. ఈ చేదు తీయదనం అనుభవించిన వాళ్లకే అర్థమవుతుంది. గోపరసం అనే పదార్థాన్ని చనిపోయిన వాళ్లను సిద్ధపరిచేందుకు వాడతారు. ఇది మరణానికి సూచనగా ఉంది. స్వార్థం, గర్వం, పాపం. ఒక మనిషి చనిపోయినప్పుడు ఆ హృదయంలో నిండే సువాసనకి ఈ గోపరసం సూచనగా ఉంది. తమ అంతరంగాలపై, వదనాలపై సిలువలోని దీనత్వాన్ని, పవిత్రతను కలిగి ఉండే క్రైస్తవుల్లో అనిర్వచనీయమైన అందం, ఆనందం ఏదో కదలాడుతూ ఉంటుంది. ఒకప్పుడు వారిలో రాజ్యమేలిన లక్షణం ఏదో ఇప్పుడు నశించిపోయి వారు క్రీస్తు పాదాల వద్ద ఉన్నారనడానికి ఇది ఒక పరిశుద్ధ సాక్ష్యం. విరిగి నలిగిన హృదయాల్లో ఉండే ఆకర్షణ, దీన మనస్సులో నుండి వెలువడే నిశ్శబ్ద సంగీతం, విరబూసిన పూరెమ్మపై మంచు బిందువులు నిలిచి దానికి చేకూర్చే వింత శోభ. పరిమళ తైలం అనే సుగంధ ద్రవ్యం వేడి చేయడం వల్ల తయారవుతుంది. అగ్నిజ్వాలలు గుండెల్లో నుండి పైకెగిసే సుగంధ మేఘమే ఈ పరిమళ తైలం. ఏ హృదయంలోని మాధుర్యం శ్రమల వేడికి ఆవిరై వ్యాపించిందో ఆ హృదయానికి పరిమళ తైలం సూచనగా ఉంది. ఆ సుగంధపు ఆవిరి స్తుతి ప్రార్థనల పొగలుగా పైకి లేస్తుంది. మనం మన హృదయపు పరిమళాన్ని, సౌరభాన్ని, మాధుర్యాన్ని వెలువరిస్తున్నామా? పర్షియా దేశపు గాథ ఒకటుంది. ఒక బాటసారి ఒకచోట పరిమళాన్ని వెదజల్లే బంకమట్టి ముద్దను చూశాడు. ఆ ప్రదేశమంతా దాని సువాసన వ్యాపించి ఉంది. ఆ బాటసారి ఆశ్చర్యంగా ప్రశ్నించాడు, నువ్వు సామర్కండు ప్రాంతంలో తయారైన పరిమళ తైలానివా? ఇలా మారువేషంలో ఉన్నావా? కాదు, నేను మట్టి ముద్దనే అది జవాబిచ్చింది. ఈ సువాసన ఏమిటని ఆశ్చర్యపోతున్నారా? ఒక గులాబీ బా బాలతో కలిసి ఉన్నాను, అందుకే ఈ సువాసన. షారోను పువ్వుతో కలిసి జీవిస్తే మనం ఎంత అసహ్యులమైనప్పటికీ మనకు ఆ సుగంధం అంటుకుంటుంది. దేవా, నీలోని సౌరభం నా ద్వారా వ్యాపించేలా నన్ను నీతో కలిసి ఉండని. పిట్టకథ ఒకటి పర్షియా ప్రాంతానిది. మట్టి ముద్ద కథ వినండి. గుమగుమలాడుతూ ఆ ప్రాంతమంతా పరిమళాలు నింపుతూ పరవశింపచేస్తూ కనిపించింది ఒక ప్రయాణికుడికి. ఎవరు నీవు? మేలిముసుగులో ఉన్న అత్తరు పన్నీరువా? సామర్కాండు సంపెంగ నూనెవా? కాదు కాదంది ఆ మట్టి ముద్ద. మట్టి ముద్దను మాత్రమే నేనంది.
విరిసిన ఈ సుగంధం మరి నీకెక్కడిది? విప్పి చెబుతా వినండి ఈ వింత రహస్యం. విరబూసిన గులాబీతో చేశాను స్నేహం. చిత్రం ఈ చిన్న కథ. షారోను గులాబీతో కలిసి ఉండేవారు వారెంత సామాన్యులైనా పరిమళాలు విరజిమ్ముతుంటారు. ప్రభూ, నేను నీ నుండి సువాసనలు సంగ్రహించి వెదజల్లేలా సదా నీతో సన్నిహితంగా ఉండనియ్యి.